Boss season eight చూస్తున్నావా?
ఆ చూస్తున్నా.
అందులోని ఫేవరెట్ కంటెస్టెంట్ ఎందుకు నిఖిల్?
నిఖిల్. అంటే ఎప్పటి నుంచి నిఖిల్ అంటేనే ఇష్టం అట్లా.
నిఖిల్ ని సోనియా బాగా ఇన్ఫ్లుయెన్స్ చేస్తుంది అని అంటున్నారు కదా, నీకు ఎలా అనిపిస్తుంది?
అవును.
అట్లనే ఉందా మరి? సో నిఖిల్ కూడా సోనియాకి బాగా సపోర్ట్ చేస్తున్నాడు, ఆయన చీఫ్ కంటెండర్ గా కూడా ఆయన అవకాశం ఇచ్చినాడు కదా ఒకరికి.
అవును.
సో ఏమైనా లవ్ ట్రాక్ వచ్చే అవకాశం ఉందంటావా?
అవును. మేబీ.
విష్ణుప్రియ ఎలా ఆడుతుంది?
చాలా బాగా ఆడుతుంది విష్ణుప్రియ.
నిన్న అభయ్ నవీన్ ని గేట్ లోంచి వెళ్ళిపోమని చెప్పి బిగ్ బాస్.
నిన్న చూడలేక, నిన్న వర్షం పడ్డది, సిగ్నల్ రాలే.
ఓకే ఓకే అయితే అభయ్ నవీన్ ఎలా ఆడుతున్నాడు?
అభయ్ నవీన్ అంత ఏం ఆడతలే.
ఆయన చీఫ్ గా కరెక్టేనా నిజంగా?
కాదు.
అందుకనే తీస్తాడు బిగ్ బాస్.
ఆ.
ఓకే, అయితే ఆ అక్కడ ఆయన చేసిన తప్పుకి వాళ్ళ క్లెయిన్ అందరికీ కూడా శిక్ష వేసినాడు కదా బిగ్ బాస్, నువ్వు ఎలా అనుకుంటున్నావు?
కరెక్టే.
కంపేరింగ్ టు ప్రీవియస్ సీజన్ ఈ సీజన్ నీకు ఎలా అనిపిస్తుంది?
పోయిన సీజనే బెస్ట్ చెప్పాలంటే.
ఆ సీజన్ వాళ్ళు ఈ సీజన్ లో వైల్డ్ కార్డ్ ఎంట్రీ ఇస్తే ఎవరిస్తే బాగుంటుంది?
ఫస్ట్ ఎవరు వెళ్ళిపోయారక్క?
ఆ సీజన్ వాళ్ళు అంటే మనకి పల్లవి ప్రశాంత్, అమర్దీప్ వీళ్ళు ఉన్నారు కదా, అర్జున్, వీళ్ళలో
అర్జున్.
అర్జున్ వస్తే బాగుంటుంది. అయితే ఇప్పుడున్న సీజన్ లో నీకు స్ట్రాంగ్ ఎవరు అనిపిస్తారు అమ్మాయిల్లో?
అమ్మాయిల స్ట్రాంగ్ కాదు. ఆ, విష్ణుప్రియ.
విష్ణుప్రియ.
అంటే మంచిగా ఆడుతుంది కదా అక్క, దేనికి ఊకే ఎవరితో ఇన్ఫ్లుయెన్స్ కాకుండా ఉంది.
అమ్మాయిల్లో వీక్ ఎవరు?
వీకా? అయ్యా అందరు నన్ను చూస్తున్నారు.
అమ్మాయిల్లో వీక్ ఎవరు అనిపిస్తారు? సోనియా.
ఉమ్.
సోనియా. ఎందుకు సోనియా?
నాకు నచ్చలే, ఆమె గేమ్ ఆడతలే మొత్తం.
గేమ్ ఆడకుండా
వాళ్ళు వాళ్ళ ఫ్రెండ్స్ పృథ్వీ మీద, అక్- నిఖిల్ మీద, అభయ్ మీదనే కాన్సన్ట్రేషన్ ఉంది ఆమె చాలా.
అంటే ఆ బాయ్స్ తోటి ఎక్కువ మింగిల్ అవుతుందని.
ఆ,
అయితే ఇప్పుడు మనకి గేమ్స్ లో చూసుకున్న, టాస్క్ లో చూసుకున్న కంపేరింగ్ టు ప్రీవియస్ సీజన్స్ ఇప్పుడున్న టాస్క్లు కానీ గేమ్లు కానీ ఎలా అనిపిస్తుంది?
నచ్చలే.
నచ్చలేదు. ఎందుకు నచ్చలేదు?
ఏమో అప్పుడంత ఇంట్రెస్ట్ అయితే లేదు.
మరి అమ్మాయిల్లో మనకి వీక్ ఎవరు అనిపిస్తుంది? సోనియా అన్నావు కదా, అబ్బాయిల్లో వీక్ ఎవరు అనిపిస్తుంది?
మనీ.
మరి ఎందుకు మరి
ఊకే ఏడుస్తుండు.
చేంజ్ అయ్యాడు కదా
నిన్న కూడా ఏడిచిండు, నిన్న మొన్న.
నిన్న మొన్న కూడా తెలిసిందా? అయితే తను ఊరికే కూడా సింపతి కార్డ్ యూజ్ చేయడానికి ట్రై చేస్తున్నాడు మరి
ఆయన నిజంగా అంతేం లేదు కానీ ఆయన లైఫ్ లైఫ్ అట్లుంది కాబట్టి చెప్పిండు. కాకపోతే ఊకే అదే చెప్పడం కరెక్ట్ కాదు.
అయితే నాగమణికంఠ కూడా చీఫ్ గా అవ్వాలి అనుకున్నాను అని చెప్పి చెప్తున్నాడు కదా, మరి చీఫ్ గా అయ్యే ఛాన్స్ ఉంటుందా ఈసారి?
లేదనుకు ఎందుకంటే ఇంకా ఆయన కన్నా స్ట్రాంగ్ చాలా మంది ఉన్నారు.
ఓకే, ఈసారి నాగార్జున రెడ్ కార్డ్ చూపిస్తారా మరి ఇలా గేమ్స్ చూసి?
ఆ చూపిస్తాడు.
అట్లా అనిపిస్తున్నాను. ఎందుకని?
చూపిస్తాడు అక్క. మొన్న చాలా కొట్టుకురు కదా, మళ్ళా ఆ, అబ్బాయిలు అమ్మాయిలను కొట్టడం.
పృథ్వీ కూడా రూల్స్ బ్రేక్ చేస్తున్నాడు అని అంటున్నారు కదా, పృథ్వీ ఎలా ఆడుతున్నాడు?
ఆ అవును. రూడ్, చాలా రూడ్గా ఆడుతుండు, రఫ్గా ఆడుతుండు అమ్మాయిలతో కూడా.
Thank you.